Welcome to ARK Telugu news. 2024 సంవత్సరంలో ఇండియా టుడే నిర్వహించిన సర్వేలో దేశంలోని అత్యంత శక్తిమంతుడుగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీని పేర్కొంది. 2024 సంవత్సరంలో దేశంలో ఉన్న రాజకీయ పరిస్థితులు, నాయకుల పనితీరు ఆధారంగా వారి యొక్క శక్తి సామర్థ్యాలను అంచనా వేసి ఈ సర్వే తెలియజేసింది. భారత ఆర్థిక వ్యవస్థను 4 ట్రిలియన్ డాలర్ల స్థాయి నుంచి తీసుకురావడంలో నరేంద్ర మోడీ ప్రముఖ పాత్ర వహించారని తెలియజేసింది. మోడీ తర్వాత రెండవ స్థానంలో ఉన్న వ్యక్తి ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్. ఈయన అత్యంత ప్రభావశీల వ్యక్తిగా, రెండవ వ్యక్తిగా పేరొందాడు. ఈయన తర్వాత దేశంలోనే అనగా కేంద్ర ప్రభుత్వంలో మోడీ తర్వాత ప్రముఖ పాత్ర వహిస్తున్న అమిత్ షా మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. నాలుగవ స్థానంలో కాంగ్రెస్కు లోక్సభలో ప్రతిపక్ష హోదాను తిరిగి తీసుకురావడంలో కృషి చేసిన రాహుల్ గాంధీని నాలుగవ స్థానం పొందారు. ఐదవ స్థానంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఐదో స్థానంలో ఉన్నారు. ఈయన 2019 ఎన్నికల్లో ఓటమి పాలై జైలుకి వెళ్ళిన 2024 ఎన్నికల్లో విజయం సాధించి కేంద్రంలో రెండవ అతిపెద్ద పార్టీగా అవతరించిన తెలుగుదేశం పార్టీ మరియు కూటమి ప్రభుత్వం 21 ఎంపీ సీట్లతో బీజేపీ తర్వాత ఎన్డీఏ కూటమిలో రెండవ అతిపెద్ద పార్టీగా అవతరించింది. తనదైన శైలిలో విజన్ 2047 పేరుతో ముందుకు దూసుకెళ్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి ఐదవ ర్యాంకు ఇచ్చారు. కానీ భారతదేశంలో ఉన్న సీఎంలలో చంద్రబాబు నాయుడు గారికి మొదటి స్థానం అయితే వచ్చింది. ఈయన తర్వాతే మిగతా ముఖ్యమంత్రులు ఉన్నారు. ఆరో స్థానంలో బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, ఏడో స్థానంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, ఎనిమిదవ స్థానంలో తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, తొమ్మిదవ స్థానంలో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఉన్నారు. 10వ స్థానంలో ఉత్తరప్రదేశ్కి చెందిన ప్రతిపక్ష నేత అఖిలేష్ యాదవ్ ఉన్నారు. ప్రధాని మోడీ వరుసగా 3 సార్లు మొదటి స్థానం దక్కించుకుని 60 ఏళ్ల రికార్డును సొంతం చేసుకున్నారు. ఇది మోడీకే సాధ్యం అని ప్రజలందరూ అనుకుంటున్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని యూట్యూబ్ 10 మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.